నా పేరు వచ్చేసి మానస, సిద్దిపేట నుంచి వచ్చాను సార్. ఏంటి అంటే నేను పార్ట్ టైం
అక్కడ మళ్ళండి, అక్కడ కెమెరా దిక్కు మళ్ళండి.
నేను పార్ట్ టైం బిజినెస్ చేస్తున్నాను సార్. ఇది ఏంటి అంటే మా సార్ ఒక డ్రైవర్గా వర్క్ చేస్తాడు. మా సార్కు ఒక ఫ్రీడమ్ ఇవ్వాలి, ఫ్యామిలీతోని మాతోని కలిసి ఉండాలి అనేసి నేను ఈ బిజినెస్ అనేది ఎంచుకోవడం జరిగింది సార్. నేను ఏం చేస్తున్నాను అంటే నేను బీడీలు చేస్తాను సార్. బీడీలు చేయడం వల్ల నాకు వచ్చేసి అంటే మార్నింగ్ లేవగానే మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఎంత చేసినా వన్ మంత్కి వచ్చేసి నాకు 3,000 రూపాయలు ఇన్కమ్ వచ్చేది. అదే ఈ మధ్యలో నాకు పింఛన్ స్టార్ట్ అయితే 2,000, అట్లా నాకు 3,000 ప్లస్ 4,000 లేకపోతే 5,000 వచ్చేది. ఈరోజు నేను ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోవడం ద్వారా నాకు ఫర్ మంత్ వచ్చేసి 58,508 రూపాయలు రావడం జరిగింది.
इनके हस्बैंड ड्राइविंग करते हैं तो इन्हों बीड़ियाँ
एक बीड़ी बनाने का काम करने वाली महिला जिनको 3000 रुपए।